హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వర్క్ వచ్చినాము పొద్దు పొద్దున్నే. నిన్న అయితే ఫుల్ వర్షం పడ్డది, ఫుల్ వర్షం పడ్డది. ఈరోజు పొద్దున నవీన్ నేనైతే వచ్చినాం, ఇద్దరం వచ్చినాం. ఈరోజు ఈ మన పొలం చిలక అయితే ఉన్నది, చిలకల చెట్లు మనిషి అనమాట, అన్ని కంప చెట్లు. కంప చెట్లు అయితే చూడొచ్చు మీరు కంప చెట్లు మీరైతే చూడొచ్చు. చెట్లు అయితే వీక్తున్నారు, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి మొత్తం కంప చెట్లు. ఈ కంప చెట్లు మొత్తం వీకైతే చిలక చేయాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ దున్నుకొని పత్తి చేను వేయడానికి కానీ దేనికైనా చేసుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్న చెట్లు వీకి కంప చెట్లు అనేది వీకాలి మొత్తం. ఈ వీకి సాఫ్ చేస్తాం మొత్తం. ఇగో అవన్నీ చెట్లే ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనం సాయంత్రం వరకు అవన్నీ వీకాలి. అవన్నీ వీకి మొత్తం ఒక దగ్గర వేస్తే కాలబెడతారు. రైతు ఏం చేస్తాడంటే కాలబెడతాడు. కాలబెట్టుకొని మంచిగా సాఫ్ చేసుకొని ట్రాక్టర్తో దున్ని దున్ని ఏం చేస్తాడు, పత్తి కానీ ఏదైనా చిలక లెక్క చేసుకోవచ్చు అనమాట.
నవీన్ అయితే బండి నడపంటేనైతే బండి నడుపుతలేదు. నేను బండి నడపను కానీ వీడియో తీస్తా, కిందికి పోయి వీడియో తీస్తా అని అయితే ఫోన్ తీసుకొని అయితే కిందికి పోయిండు. బండి నడపనీకేమో చేత కాదు కానీ వీడియో తీస్తా నేను అని అంటాడు మళ్ళీ. ఇగో ఇట్లుంటాడు డ్రైవర్, మన డ్రైవర్. ఫోన్ పట్టుకొని అయితే కిందికి వెళ్ళిండు. ఏం చేస్తాడో చూడాలి ఇక వీడియో.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే చెట్లు తీయడానికి అయితే వచ్చినాం. మన బండి మన ఓనరే నడుపుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మన ఓనర్ అయితే బండి అయితే ఎలా నడుపుతున్నాడో. ఈ చెట్లు మొత్తం తీయాలి. ఇది వచ్చేసి 1 ఎకరం 2 ఎకరాలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కంచె మొత్తం పీకాలి. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా. ఆ నుంచి స్టార్ట్ చేసినాం, ఫస్ట్ నుంచి అక్కడి నుంచి స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసి ఇగో ఇదంతా వీకిన అనమాట నేను. ఇదంతా వీకి నవీన్ అయితే డ్రైవర్ అయితే వచ్చిండు, వచ్చి బండి ఎక్కిండు. ఇక నేను ఇంటికి వెళ్దామని బండి నవీన్కి అయితే ఇచ్చేసిన. ఇక కాకపోతే గుళ్ళు అయితే ఉన్నాయి, చాలా రాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళల్లో కూడా తీయాలని అయితే చెప్పిండు మన కస్టమర్. అది కూడా తీయని చెప్పిన, నవీన్ చెప్పిన, వెళ్ళిపోతున్నా. చూడొచ్చు ఆ చెట్లు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడి వరకు తీయాలన్నమాట. మొత్తం మొత్తం తీసి ఈ చెట్లన్నీ ఒక దగ్గర వేసి మొత్తం సాఫ్ చేయాలన్నమాట. మీకు లాస్ట్ వరకు నేను చూపిస్తా, మొత్తం సాఫ్ చేసి అంతా క్లీన్ చేసే వరకు నేను చూపిస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నవీన్ గారు అయితే మొత్తం చెట్లు అయితే వీకిండు, అంటే సగం వరకు వీకిండు అనమాట. కొన్ని నెడుతుండు, ఇప్పుడే సాఫ్ చేస్తుండు అనమాట. మొత్తం ఆ బండలు అవుతున్నాయి, ఆ బండల మీదకి నెడుతుండు మొత్తం.
వర్క్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. చేద్దాం అనే లోపే ఆఫ్టర్నూన్ అయింది. ఫుల్ వర్షం వచ్చింది అనమాట. ఫుల్ వర్షం వచ్చి వర్క్ అయితే బంద్ చేసినాం. ఇంటికైతే వెళ్తున్నాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.